బృందావనంలో వైష్ణవ దేవాలయం, వైష్ణవధాము, చార్ధామ్ అని దేవాలయం ఉంది. దాని గురించి చెప్పుకున్నాం. అయితే చార్ధామ్ అనేది బృందావనం అంటేనే శ్రీకృష్ణుని లీలతో నిండిన పవిత్ర భూమి కాబట్టి ఇక్కడ ఇటీవలే కొత్త ఆధ్యాత్మిక అద్భుతంగా చార్ధామ్ మందిరం నిర్మాణాన్ని చేశారన్నమాట. అది ఎప్పుడంటే ఫిబ్రవరి 8లో 2025న ప్రారంభించిన తర్వాత ఇట్లా ఈ మధ్య కాలంలో అనమాట. అది ఫిబ్రవరి 8 20 అంటే 2025లో ప్రారంభించిన తర్వాత ఈ అద్భుతమైన ఆలయం భక్తులు మరియు ప్రయాణికులకు ప్రధాన ఆకర్షణగా మారిందంట. మేము ఇప్పుడు రెండోసారి చూడటం. నేను మొన్న 3 మంత్స్ బ్యాక్ ఒకసారి చూశాను, చార్ధామ్ యాత్రకు వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు చూశాను. అట్లా అక్కడ అప్పుడైతే చాలా వీడియోలు తీసేసాను, ఇప్పుడు లిమిట్గా తీసి దాని గురించి చెప్తున్నా. ఇక్కడ ప్రయాణికులకు ప్రధానంగా ఎంతో ఆకర్షణంగా ఉంటదన్నమాట. ఇది 11 ఎకరాల్లో విస్తరించి ఉంది అన్నమాట ఈ ఆలయం అన్నమాట. ఈ బ్రజ అంటే ఈ బృందావనానికి చార్ధామ్ యాత్ర యొక్క పవిత్ర స్థానాన్ని అంటే అంత చార్ధామ్ యాత్ర అంటే 4 ధాములు కదా, అటువంటి గొప్ప అవకాశాన్ని ఇక్కడ ఉండగానే మనం కల్పించినట్టుగా అనిపించింది. హిమాలయాల యాత్రికులు తీసుకెళ్లే అసలు చార్ధామ్ యాత్ర ఏంటంటే అది బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి కదా. అలా కాకుండా ఇక్కడ ఈ ఆలయం 4 ఆధ్యాత్మిక ప్రదేశాలను ఒక చోట కలుపుతుంది అనమాట. ఎట్లా అంటే ప్రసిద్ధ వైష్ణోదేవి ధాము అంటే పునాదిపై అంటే చూసారా వైష్ణోదేవి అదనమాట. ఈ ప్రాజెక్ట్ కూడా చౌదరి ట్రస్ట్ అని వాళ్ళు ఒక ఆధ్యాత్మికంగా విస్తరించేటట్టుగా చేశారంట. ఈ చార్ధామ్ అనేది బృందావనం 4 ప్రధాన ధాములుగా కలిగి ఉందన్నమాట. ఏంటంటే వైష్ణవధాము, వైష్ణోదేవి ధాము, అలాగే శివధాము, రాధాకృష్ణ ధాము, శనిధాము అన్నమాట. చార్ధామ్ అంటే ఆలయ బృందావన నాలుగు కదా అట్లా అన్నమాట. బృందావన హారతి అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ ప్రధానంగా 4 ధాములు కలిసి ఉన్నాయనుకున్న ఫస్ట్ దేమో వైష్ణోదేవి ధామ పెద్ద చూశారు కదా ఇప్పుడు, అది మట్టికి 141 అడుగులు. అది రోడ్డు మీద మనం ఆటోలో వెళ్తున్నా బస్సులో వెళ్తున్నా కనిపిస్తుంది అన్నమాట. తర్వాత అదైతే గంగా మరియు యమునా నది విగ్రహాలు కూడా పక్కన ఉన్నాయన్నమాట. విష్ణుదేవి ధామ్ అని బృందావనం యొక్క దైవికంగా అట్లా కనిపిస్తుంది అన్నమాట. అక్కడ ఫోటోలు పెట్టాను. వైష్ణోదేవి విగ్రహం పక్కనే గంగాదేవి, యమునాదేవి అని ఉంటాయన్నమాట. అలాగే అక్కడ దారాలు కట్టేటట్టుగా మన్నం చెట్టు కూడా ఉంది. అలాగే దుర్గాదేవి 9 రూపాలను ప్రదర్శించే ఒక ఆధ్యాత్మికంగా ఒక గుహ ఉందన్నమాట. ఆ గుహలో కింద సారి వెళ్ళినప్పుడు వాటర్ ఫుల్ ఉన్నాయి, వాటర్ లోంచి వెళ్తే బట్టలను తెలిసిపోయింది. ఇప్పుడు సారి ఇదో గంగోత్రి యమునోత్రి. ఇప్పుడైతే చక్కగా వాటర్ లేవు కాబట్టి అమ్మాయి అనిపించింది. వాటర్ లేకుండా గుహ అంతా లోపలికి వెళ్ళి చూసి వచ్చేసాం. ఇంకా రెండోది శివధామ అన్నమాట. ఇది 165 అడుగులు శివుని విగ్రహం అన్నమాట. దాంతో పాటు గంభీరంగా నంది మహారాజు విగ్రహం కూడా ఉంది ఇక్కడ. ఆకర్షణగా చాలా బాగుంటది. అలాగే త్రిశూలం, డమరు అని మరియు శివుని మూడవ కన్ను అని ఆ యొక్క ప్రతిష్టలు ఒక వైభవంగా ఉన్నాయన్నమాట. అలాగే మనం వాటర్ తీసుకుని అభిషేకం చేసుకుంటా కూడా వీలుగా ఉందన్నమాట.
ఇస్తున్నారు వాటర్, వెళ్ళి తీసుకోవాలన్నమాట టికెట్ తీసుకుని. అలాగే కార్తికేయ మరియు అర్ధనారీశ్వరులకు అంకితం చేయబడింది అన్నమాట ఇది ఇక్కడ. ఇంకా మూడోది ఏంటంటే రాధాకృష్ణ ధామ్ అన్నమాట. రాధా మరియు కృష్ణుడు దివ్య ప్రేమను అట్లా జరుపుకునేటట్టుగా అన్ని కనిపిస్తాయి. ప్రసిద్ధ లీలలు, విగ్రహాలు, వర్ణలు, అలాగే కాళీమర్దనని, గోవర్ధన లీలలని, అలాగే అద్భుతంగా ఉన్నాయన్నమాట. ముందు వివరంగా ఒకసారి చెప్పేసుకున్నాక మళ్ళీ చెప్దాం. ఇంకా నాలుగోది శనిధామ అన్నమాట. ఈ శనిదేవుడు గొప్ప రథం ఉంది. శనిదేవు ధామ బృందావన గర్భగుడి లోపల శనిదేవుని ఆకట్టుకునే విగ్రహం ఉందన్నమాట. ఇక్కడ బృందావనం అనేది చూసారా, యమునోత్రి గంగోత్రి అనే విగ్రహాలు చెప్పిన. అలాగే బృందావనంలోని కోకిలావన్ అని అక్కడ పెద్ద విగ్రహం, పెద్ద శని దేవాలయం ఉందంటది. నేను చూడలేదు కానీ అక్కడ కాకుండా ఇదే రెండో పెద్ద శని దేవాలయంగా చెప్తున్నారంట ఇక్కడ. ఇక్కడ ఉదయం మంగళహారతి సమయం ఉదయం 7ంటికి, సంధ్యాహారతి ఏమో 6ంటికి మాట. ఈ రెండు సమయాల్లో మట్టుకునే హారతి ఇస్తారంట. అంటే మనం చార్ధామ్ అంటే హిమాలయాల్లో పర్వతాల్లో ఎక్కి ఎక్కి చేస్తాం కదా, అలా అవసరం లేకుండా ఇక్కడనే ఒక చార్ధామ్ లాగా నిర్మాణం చేశారన్నమాట. ఒక ఎత్తైన విగ్రహాలు, గొప్ప కళా ప్రదర్శనంగా ఒక విగ్రహాలన్నీ చేస్తూ శిల్పాలు ఒక ఎంతో మనకు మరుపురానిగా ఎంతో ఎంతో ఇష్టంగా అనిపించేటట్టు చేశారన్నమాట. అలాగా ఒక భక్తి మార్గంలో శివుడు, కృష్ణుడు, శని అని మరియు దేవి ఆరాధన కలిపి దీన్ని పూర్తిగా తీర్థయాత్ర స్థలంగా మారుస్తుందన్నమాట మనకి. ఈ బృందావనంలో చార్ధామ్ ఆలయం అనేది ఒక ఆలయంగా కాకుండా ఒక సనాతన ధర్మం యొక్క సాంప్రదాయాలను అన్నిటిని ఒక గంభీరమైన విగ్రహాలు, ఆధ్యాత్మిక వాతావరణంతో సంబంధం ఉండేటట్టుగా ఒక ఆకర్షణగా ఉండేట్టుగా తయారు చేశారన్నమాట. దీన్ని పూర్వం అయితే వైష్ణవ ధామ అనేవారంట. కానీ ఇప్పుడు ఏంటంటే శివధాము, రాధాకృష్ణధాము, శనిధామును కలిపి తర్వాత ఇక్కడ చార్ధామ్ అని పిలుస్తున్నారంట. మనం అక్కడ వైష్ణవధామ్ అనే పైకి ఉందన్నమాట. మాకు 5 దేవాలయాలను చూపిస్తానని చెప్పి అదోటి ఇదోటి అని మోసం చేశాడు, 4 చూపించాడు. అట్లా ఉంటది మనకు తెలియని వాళ్ళం కాబట్టి అట్లా చార్ధామ్ అని ఇప్పుడు పిలుస్తున్నారంట. ఈ ఆలయం అక్కడ ప్రతి ధామంలో కూడా అందమైన జలపాతాలు, చిత్రాలు చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. ఇక్కడ శివధామలో 165 అడుగులు ఎత్తిన శివుని విగ్రహం అని చెప్పుకున్నాం కదా. అలాగే ఆలయ ముందు భాగంలో అర్ధనారీశ్వరుడు, నటరాజు, గణేశుడు, కార్తికేయుడు విగ్రహాలు ఉన్నాయి. అలాగే త్రిశూలం అని, మూడో కన్ను అని, డమరుకం అని, పాములు అంటే శివునికి అందమైన నమూనాలన్నీ కూడా పెట్టారన్నమాట. అక్కడ ఆలయం లోపల గోడ మీద శివుని అద్భుతమైన చిత్రాలతో కూడా చాలా అలంకరించి ఉంది. శివుని విగ్రహం, పార్వతీదేవి, గణేశుడు, కార్తికేయుడు అంటే అమ్మవారి ఒళ్ళోనే ఉన్నట్టు, నందిని వారి పాదాల వద్ద ఉన్నట్టు ఒక విగ్రహాలు చాలా అందంగా చూపించారన్నమాట. అలాగే రాధాకృష్ణ ధామంలో కాళీ మర్దన అంటే కాళీ మర్దన అనేది రాధాకృష్ణ ధాములు చూపించారు. మళ్ళీ గోవర్ధన కొండను ఎత్తడం వంటి అట్లా శ్రీకృష్ణుని లీలల గురించి విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఆలయం చుట్టూ కూడా విష్ణు కృష్ణుడు వేణు ఊతున్నట్టు నెమలి కానీ ఇలా ఇతరమైన విగ్రహాలతోటి ఉందన్నమాట. లోపలంతా గోడల మీద రాధారాణి మరియు శ్రీకృష్ణుని రంగురంగులతో చిత్రాలు ఉన్నాయి. రాధాకృష్ణ విగ్రహాలు చాలా అందంగా ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నమాట. అలాగే రాధాకృష్ణ ధామ్ పక్కనే శనిధామం ఉందన్నమాట. ఆ ఆలయం ముందు భాగంలోనేమో సూర్యుడు రథం లాగా విగ్రహాన్ని చూస్తాం కదా, లోపల గోడలన్నీ కూడా శనిదేవుడు చిత్రాలతో కప్పబడి ఉన్నాయన్నమాట. మరియు శనిదేవుడు ప్రధాన విగ్రహం మధ్యలో ఉంచబడింది. ఆ విగ్రహం ఎంత గొప్పగానో చాలా ఆధ్యాత్మికంగా మంచిగా కనిపించింది. అంత మనకు అనుకూల పరిస్థితులు ఏర్పడినట్టుగా అనిపిస్తుంది అన్నమాట అక్కడ. అలాగే వైష్ణవదేవి ధామ్లో కూడా 141 అడుగులు అని చెప్పాను కదా, ఆ అమ్మవారు మాతా వైష్ణోదేవి విగ్రహం అన్నమాట. ఈ వైష్ణోదేవి విగ్రహాన్ని పూజించే ప్రార్థన మందిరం కూడా ఉందిమాట. అట్లా దేవుళ్ళు విగ్రహ చిత్రపటాలన్నీ ఉన్నాయి. అంటే ఇది జమ్మూలోని అసలు వైష్ణోదేవి ఆలయంలా కనిపించేటట్టుగా కింద గుహ ఉంచి, కింద గుహ ఉండి ఇక్కడ అతిపెద్ద ఆకర్షణలో ఒకటిగా చెప్పాను కదా. ఆ గుహ లోపల అది వరకు వాటర్ ఉన్నాయి, తడిసిపోయిన బట్టలు ఇప్పుడు గుహలో వాటర్ లేకుండా ఉంది. గుహ లోపల మనం దేవత యొక్క 9 రూపాలు కూడా చూస్తామన్నమాట. అలా అలంకరణలాగా ప్రతి ఒక్కటి కూడా అందంగా ప్రదర్శించబడింది అనమాట ఈ ధామ్లో అన్నమాట. నిజమైన వైష్ణోదేవి ఆలయంలో చూసినట్టుగా అనిపిస్తుంది అన్నమాట మనకి. అంటేనే మనం భారతదేశం అంతటా కూడా వివిధ ప్రాంతాల్లో ప్రయాణించాల్సిన అవసరం లేకుండానే అన్నీ కూడా ఒక చోటే భక్తులకి 4 దివ్య రూపాలను అందుబాటులో తీసుకురావటం కోసం ఈ చార్ధామాన్ని ఏర్పాటు చేసినట్టుగా అనిపిస్తుంది. ఈ వైష్ణోదేవి ధామ్ వల్ల మనకి శక్తివంతమైన స్త్రీ యొక్క శక్తికి ప్రసిద్ధి చెందిందిగా పురాతనంగా ఒక ఎక్కువగా సందర్శించిన భాగాలుగా మనకి కనిపిస్తుంది. తర్వాత రాధాకృష్ణ ధామ్లోనేమో శాశ్వతమైన ప్రేమతత్వంతో దైవికంగా ఒక ఐక్యత గురించి చెప్పినట్టు అయింది. శివధాముల గురించి చూస్తేనేమో శివుడికి అంకితం చేయబడి కేదార్నాథ్ యొక్క ప్రశాంతత వాతావరణం చూపించాలి. ఈ శనిధాములో శాంతి, సమతుల్యత మరియు న్యాయం అందించి శనిదేవుడు దర్శనమిచ్చారన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.